నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Ashu Silks Emporium, Kothapet, Vasavi Colony, అమ్మవారి టెంపుల్కి పక్కనే ఉంటుంది. Ashu Silks Emporium నుంచి మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో నేను పట్టు చీరలు చూపిస్తూ వస్తున్నానండి. లాస్ట్ వీడియో అయితే పట్టు పావడాలు, పట్టు పరికిణీలు ఎంత రెస్పాన్స్ వచ్చిందో. అవి మామూలుగా అయితే మనకి థర్టీన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉంటాయి మార్కెట్కి వచ్చేటప్పటికి. అవి మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్పొచ్చు. ఒక మాటలో చెప్పాలంటే మామూలుగా వాళ్ళు హోల్సేల్ ధరలో ఇస్తున్నారు. అవి మీకు సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లోనే వచ్చాయి. కంచి బిగ్ బోర్డర్, ఇక్కడ మోకాల వరకు కూడా బిగ్ బోర్డర్. తర్వాత పట్టు లంగా అంతా కూడా ఏంటంటే మీనాకారి వీవింగ్, డిజైనర్ బ్లౌజ్ ఎంత బాగున్నాయో. ఇక చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఎందుకంటే మనకి ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఇవన్నీ కూడా పెళ్లి ముహూర్తాలు కదా. సో అందుకోసమని ఈ కలెక్షన్ ఎక్కువగా చూపించడం జరుగుతుంది. చిన్న చీరలు చూపిస్తాను. ఈ పెళ్ళిళ్ళ సీజన్ కొంచెం తగ్గిన తర్వాత మళ్ళీ చిన్న చిన్న శారీస్ అన్ని కూడా నేను పట్టులో కూడా చూపిస్తానండి. ప్రజెంట్ అయితే నేను ఏదేది డిస్కౌంట్స్ ఉన్నాయి అటువంటివన్నీ కూడా మీకు అందిస్తున్నాను. ఈరోజు వీడియోలో కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో మీకు కంచి టిష్యూ శారీస్. అందుకే వీడియోని స్కిప్ చేయకండి, చివరి వరకు చూసేయండి.
Ashu Silks Emporium నుంచి బెనారస్ పట్టు స్టైల్లో ఉన్న పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా మీనాకారి వీవింగ్ తోటి చాలా లేటెస్ట్ డిజైన్స్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఆషు సిల్క్స్లో మనం అన్ని రకాల పట్టు శారీస్ని చూస్తున్నాం కదా, ఇవి డిఫరెంట్ పట్టు శారీస్. ఇవి ఏంటంటే మనకి బెనారసీ పట్టు స్టైల్లో ఉంటుంది, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్. ఇవి కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. మీకు ఏ చీరైనా నాలుగు వేల రూపాయల్లోనే వస్తుంది, ఫోర్ థౌజండ్. మంచి ఆఫరు, కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు. పళ్ళుకి ఏంటంటే వన్ మీటర్కి పైగా మీనాకారి వీవింగ్ వచ్చింది. శారీ మిడిల్లో అంతా వీవింగ్, ప్లెయిన్ బ్లౌజ్. ఈ రెడ్ కలర్ అయితే మాటలు లేవండి, అంత బాగుంది. పట్టుకి ఏంటంటే బెనారసీ వీవింగ్ స్టైల్లో ఇచ్చారు. కొంచెం ఫ్యాన్సీ, మరీ ప్యూర్ వెరైటీలోకి రాదు కానీ పట్టు పట్టులోనే మీనాకారి వీవింగ్ స్టైల్ తోటి వచ్చింది. ఇవైతే మామూలుగా వాళ్ళ షోరూమ్ ప్రైస్ వచ్చి టెన్ థౌజండ్ ఆ రేంజ్ వరకు ఉన్నాయి, టెన్ థౌజండ్ పై వరకు కూడా ఉన్నాయి. ప్రస్తుతం ఏంటంటే ఫ్లాట్, ఇంకా ఈ డిస్కౌంట్ ఆ డిస్కౌంట్ ఏం లేదు, నాలుగు వేల రూపాయలకే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. మీరు ఈ ఫ్యాబ్రిక్ అంటే నాలుగు వేలు అనగానే చాలా తక్కువ ధరలో వస్తున్నాయి, క్వాలిటీ బాగోదేమో అని అనుకోవాల్సిన అవసరమే లేదు. ఇవన్నీ కూడా పట్టు. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. మీరు స్టోర్కి వెళ్తే ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఫ్యాబ్రిక్ ఉందా లేదా అనేది తెలుస్తుంది. అండ్ రెండోది ఏంటంటే వీళ్ళు హోల్సేల్ కాబట్టి చాలా వరకు కూడా తక్కువ ధరలోనే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా స్టోర్ని లాంచ్ చేశారు కాబట్టి ఎక్కువగా క్లయింట్స్ అంటే కస్టమర్స్ని బాగా అట్రాక్ట్ చేసుకోవడం, అట్లాగే కస్టమర్స్ని బాగా అలవాటు చేసుకోవడం కోసం ఏంటంటే వీళ్ళు బడ్జెట్ రేంజ్లో బాగా ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే బాగా ఎక్కువ డిస్కౌంట్ తోటి. అసలు ఏ చీరకు ఆ చీర ఎంత బాగున్నాయో చూడండి. పట్టుకి బెనారసీ వీవింగ్ స్టైల్లో వచ్చింది. ఒక రకంగా బెనారసీ పట్టు శారీ స్టైల్లో ఉంటుందండి, మొత్తం మీనాకారి వీవింగ్.
చాలా బాగున్నాయి శారీస్. ఇప్పుడు ఇవి మీకు నాలుగు వేల రూపాయలకే వస్తాయి, ఫ్లాట్ ఫోర్ థౌజండ్ అంతే. ఇంకా ఇది మళ్ళీ ప్రైస్ పెరగడం తగ్గడం ఏముండదు. ఇక్కడ ఏంటంటే ప్యూర్ పట్టు చీరలు, కంచి పట్టు చీరల నుంచి అన్ని రకాల పట్టు చీరలు ఉన్నాయి. nagasree diaries తరపు నుంచి వెళ్తే మాత్రం మీకు ఖచ్చితంగా నా తరపు నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా డిస్కౌంట్ ఉంటుంది, up to fifty percent any sari. Next pure కంచిపట్టు కావాలంటే మీరు జరీ టెస్ట్ కూడా అక్కడ చేసుకోవచ్చు, అంటే అంత ప్యూరిటీ శారీస్ కూడా వీరి దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా బెనారసీ స్టైల్లో మీనాకారి వీవింగ్ తోటి వచ్చిన పట్టు శారీస్. ఇవి ఇప్పుడు మీకు ఆఫర్ ప్రైస్లో ఫోర్ థౌజండ్కే వస్తున్నాయి. నచ్చిన చీరని మీరు స్టోర్ వారికి పిక్ పంపించి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. కానీ అంటే వేరే వేరే ప్లేసెస్లో ఉన్న వాళ్ళకి నేను చెప్తున్నాను, Hyderabad లో ఉన్న వాళ్ళు మాత్రం డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇది ఫ్యాబ్రిక్ ఎలా ఉందో కూడా మీరు తెలుసుకోవాలి కదా, ఇంకా పట్టు చీరలు ఎలా ఉన్నాయి కూడా మీరు చూడాలి కాబట్టి ఒకసారి విజిట్ చేయండి, చూడండి. నేను Ashu Silks Emporium wholesale అని వారు షాప్స్కి వేస్తున్నప్పటి నుంచి కూడా షూట్ చేసి మీకు అందిస్తున్నాను. అసలు చీరలు చాలా బాగున్నాయండి. చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి ఎంత బాగుంటాయి పట్టు చీరలు, మీనాకారి వీవింగ్ తోటి వచ్చాయి. ఇవి మామూలుగా అయితే ఎయిట్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు ఉన్నాయి. మనకిప్పుడు nagasree diaries సబ్స్క్రైబర్లకి వ్యూవర్స్కి మాత్రం ఈ శారీస్, ఈ పట్టు శారీస్ ప్రత్యేకించి ఫోర్ థౌజండ్కే వచ్చేస్తున్నాయి. నాలుగు వేల రూపాయలకి అసలు మామూలు ఫ్యాన్సీ చీరలే రావటం లేదు. ఎంత బాగుందో చూడండి శారీ. ఇంకొక ట్వంటీ డేస్ మీరు ఓపిక పడితే నేను డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి, ఇండియాకి వచ్చిన వెంటనే స్టోర్కి వెళ్ళి ప్రతిదీ కూడా ఫ్యాబ్రిక్ చూసి నేను మీకు చెప్తాను. మీరు ఇంతకు ముందులాగానే నేను చెప్పిన వెంటనే మీకు నచ్చిన చీరని మీరు శారీని బుక్ చేసుకోవచ్చు. సిటీలో ఉన్నవాళ్ళు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. కొత్తపేట వాసవి కాలనీలో ఉంది. మంచి స్టోర్ని లాంచ్ చేశారు. ఈ స్టోర్లో ఏంటంటే అన్నీ కూడా హోల్సేల్ ధరలోనే. పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో, ఎంత బాగుందో. చాలా పెద్ద పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. రెండు వైపులా బెనారసీ బార్డర్ స్టైల్లో మనకి వీవింగ్ అండి, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ తోటి వచ్చింది పట్టు శారీస్. ఇది కూడా చాలా బాగుంది, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది. నేను కూడా ఒక చీర పక్కన పెట్టమని చెప్పాలి. బాగున్నాయండి, చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి చాలా బాగున్నాయి. కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళం బ్లౌజ్ హై నెక్ అట్లా మనం ప్లాన్ చేసుకుంటే చాలా హుందాతనంగా ఉంటాయి శారీస్. ఎంత బాగున్నాయో చీరలు. మీకు ఫోర్ థౌజండ్కే వస్తున్నాయి. అంటే స్పెషల్ డిస్కౌంట్ నేను చెప్పేది, మామూలుగా అయితే ఆ ధరకి రావు. nagasree diaries సబ్స్క్రైబర్లు వ్యూవర్స్కి మాత్రం ఫోర్ థౌజండ్కి మీకు ఈ పట్టు శారీస్ వస్తాయి. నెక్స్ట్ వచ్చి నెమలి కంఠంలో ఉండే బ్లూ, ఇది కూడా చాలా బాగుంది. బ్రైట్ కలర్స్ నుంచి అన్ని కలర్స్ ఉన్నాయి.
Ashu Silks Emporium చాలా పెద్ద హోల్సేల్ స్టోర్ అండి వారిది. బెంగళూరు బేస్గా అన్ని స్టోర్స్కి కూడా వారే సప్లై చేస్తూ ఉంటారు. Hyderabad లో వారిది ఉన్నప్పుడు నేను వాళ్ళని అడగడము, నాకు షూటింగ్స్కి ఇవ్వడము, నేను మీ అందరికీ మంచి మంచి చీరలు అందిస్తూ వచ్చాను. ఇప్పుడు వారు ఏంటంటే కొత్తపేట వాసవి కాలనీలో కొత్త స్టోర్ని లాంచ్ చేశారు. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది, ఎవరిదైనా సరే ఏ శారీస్ చూపించినా కూడా ఒక్కసారి మీరు కూడా స్టోర్ని విజిట్ చేసి ఇప్పుడు నేను చెప్తున్నట్టు ఫ్యాబ్రిక్ ఉందా లేదా అనేది చూసి నాకు మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అంటే మీరు గుడ్ రివ్యూ ఇవ్వండి. రివ్యూ బాగుంటే కనుక నేను వారికి కాల్ చేసి మాట్లాడతాను. నేను ఇండియాకి వచ్చాక ప్లాన్ కూడా చేస్తాను. చాలా బాగున్నాయి అసలు. మీనాకారి వీవింగ్ తోటి ఎంత బాగున్నాయండి శారీస్. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. డిఫరెంట్ గ్రీన్, బెనారసీ పట్టు స్టైల్లో వచ్చింది. టిష్యూ పట్టు, బెనారస్ పట్టు స్టైల్లో వీవింగ్ ఇచ్చారు మొత్తం. నాకు ఈ కలర్ అయితే చాలా బాగా నచ్చింది. పింక్ అని కూడా పూర్తిగా అనలేం, టమాటా పింక్ వస్తుంది. మిడిల్లో అంతా కూడా మీనాకారి వీవింగ్. ఇవి ఫోర్ థౌజండ్కే వస్తున్నాయి. హాయిగా మీరు చిన్న చిన్న ఫంక్షన్స్కి యూజ్ అవుతాయండి. పెళ్ళిళ్ళ వాళ్ళైనా సరే రిటర్న్ గిఫ్ట్స్గా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. చాలా మంచి అవకాశం. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా బెనారసీ పట్టు స్టైల్లో ఉన్నాయి. రిచ్ పళ్ళు. ఈ శారీస్ ఏంటంటే మీకు ఫ్లాట్ అంటే ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ పైనేనండి డిస్కౌంట్. అంటే ఫోర్ థౌజండ్ ఎనీ శారీ నాలుగు వేల రూపాయలకే వస్తుంది. Any sari four thousand. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. మీరు ఏదైనా తీసుకోండి, నాలుగు వేల రూపాయలు మాత్రమే. ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, కానీ మీరు స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇలా ఎన్నో ఆఫర్స్ తోటి శారీస్ ఉన్నాయి. మనం కొంచెం బ్రేక్ ఇవ్వడానికి కారణం ఏంటంటే ఒక వన్ మంత్ నుంచి నేను ఆషు సిల్క్స్ వీడియోలు పెట్టలేదు. ఎందుకు అంటే ఇవన్నీ వస్తున్నాయని తెలిసింది నాకు, తను నాతో చెప్పారు ఉమా, అందుకే వెయిట్ చేశాను. మామూలు పట్టు చీరలు అంటే పెళ్ళిళ్ళ వాళ్ళం ఎలాగో కొంటాం కదా, ఫంక్షన్స్ ఉన్నవాళ్ళం. మనకి ఇలా మంచి ఆఫర్లో వస్తే మనందరం కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు కొత్త కలెక్షన్ వచ్చేసింది, చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఇంక ఈ రెడ్ అయితే మామూలుగా లేదు, మాటలు లేవు అంతే, అంత బాగుంది. మీనాకారి వీవింగ్ అండి, మొత్తం మీనాకారి వీవింగ్ వచ్చింది. బార్డర్ కూడా బెనారసీ బార్డర్, చాలా నిండుగా ఉంది శారీ, కట్టుకుంటే చాలా బాగుంటుంది. బార్డర్లో కూడా కంచి బోర్డర్ స్టైల్ ఇచ్చి మొత్తం మీనాకారి వీవింగ్ ఇచ్చారు. పళ్ళు రిచ్గా వచ్చింది. పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా.
మీకు స్టోర్కి వచ్చేటప్పటికి ఏంటంటే మామూలుగా eight thousand, eight five, nine, ten ఆ రేంజ్ వరకు ఉన్నాయి. ఇప్పుడు మాత్రం నేను ఉమతో మాట్లాడాను, మనకి స్పెషల్ డిస్కౌంట్ ఫోర్ థౌజండ్ అంతే. ఇందులో ఏది నచ్చినా మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. కొత్తపేట వాసవి కాలనీలో అమ్మవారి టెంపుల్కి వెళ్తుంటేనే కనిపిస్తుంది మీకు. చాలా పెద్ద స్టోర్ అండి. త్వరలోనే వీరి నుంచి అన్ని వెరైటీస్ వస్తున్నాయి. నేను మోస్ట్లీ ఇండియాకి వచ్చేటప్పటికి ఇంకా మనం ఆల్ వెరైటీస్ కూడా అందించగలుగుతాం ఆషు సిల్క్స్ నుంచి. అవి కూడా హోల్సేల్ ధరలోనే వస్తాయి. ఇప్పుడు ఇవన్నీ పట్టు చీరలు అయితే మీకు అక్కడే ప్యూరిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. Two lakhs three lakhs pure పట్టుతోటి ఉన్న శారీస్ ఉన్నాయండి. మళ్ళీ రిటర్న్ కూడా మీకు ఉంటుంది. అది ఆ శారీ మీరు కట్టేసిన తర్వాత అందులో ఉన్న జరీ, గోల్డ్ జరీ, సిల్వర్ జరీకి రేటు కట్టివ్వడం అనేది కూడా జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం అలా ఎవ్వరు ఇవ్వట్లేదు. ఎన్ని ల్యాక్స్ పెట్టి మనం కొన్నా కూడా ఆ చీర తీసుకోవడం మనం ఉంచుకోవడమే. కానీ ఆషు సిల్క్స్ వారి నుంచి మనకి ఈ అవకాశం ఉంది. ఒకప్పుడు ఉండేది, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మీ నంబర్ వెంకటగిరి చీర మామూలు నేత చీర తీసుకున్నా కూడా అందులో ఉన్న వెండి జరీకి నెల్లూరులో బంగారం షాప్స్ తీసుకెళ్తే చిన్న చిన్న వెండివి ఇచ్చేవారు, గిన్నెలు లాంటివి, కుంకుమభరణి అలాంటివి ఇచ్చేవారు. అంటే అంత ప్యూర్ జరీ వచ్చేది. ఇప్పుడు ఏంటంటే పవర్ లూమ్లో వచ్చేసి మొత్తం చాలా వరకు తగ్గిపోయింది. కానీ ఆషు సిల్క్స్ ఎంపోరియంలో మీరు పట్టు చీర తీసుకుంటే మళ్ళీ మీరు రిటర్న్ అంటే ఆ శారీలో జరీ అది మీరు రిటర్న్ బ్యాక్ తీసుకోవాలి మనీ అని అనుకుంటే మీరు ఆ చీర తీసుకెళ్తే వాళ్ళు అందులో ఉన్న జరీకి రేటు కట్టి ఇచ్చేస్తారు. అక్కడే మీరు మరో శారీ కూడా తీసుకోవచ్చు. అంటే అంత ప్యూరిటీ ఇవ్వడం అనేది జరుగుతోంది. ఇప్పుడైతే మాత్రం పట్టు స్టైల్లో ఉన్న బెనారసీ స్టైల్లో ఉన్న పట్టు శారీస్, అంటే బెనారసీ పట్టు, మామూలు పట్టు శారీసే కానీ బెనారసీ వీవింగ్ స్టైల్లో వచ్చింది. రిచ్ పళ్ళు, రెండు వైపులా బార్డర్, మిడిల్లో మీనాకారి వీవింగ్, మొత్తం మీనాకారి వీవింగ్, చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. ఈ చీరలు మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఫోర్ థౌజండ్కే వస్తున్నాయి. ఫోర్ థౌజండ్లో బెస్ట్ శారీస్ ఇవి. మళ్ళీ మీరు కట్టుకోవచ్చు, లేదంటే లెహంగాల్లాగా ఏదైనా డిజైన్ చేసుకోవాలన్నా కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇవి ఎయిట్ థౌజండ్ వరకు ఉన్నాయి వారి స్టోర్ ప్రైస్. మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఫోర్ థౌజండ్కే వస్తున్నాయి. ఈ చీరలు మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి చూసుకుని కూడా మీకు నచ్చింది తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుందండి. మొత్తం మీనాకారి వీవింగ్ తోటి వచ్చింది. చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి.
ఇవి ఎలా ఉన్నాయంటే డిజైనర్ పట్టు శారీస్ ఒక సెవెంటీ థౌజండ్, వన్ ల్యాక్ ఆ శారీస్లా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇంచుమించు ఇంత మీనాకారి వీవింగ్ తోటి ఇటువంటి డిజైనర్ శారీస్ ఆషు సిల్క్స్లో ప్యూర్ పట్టులో కూడా ఉంటాయి. ఫిఫ్టీ థౌజండ్ పైనుంచి ఉంటాయి. అవి కూడా ఇప్పుడు అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉంది. అంటే ఇంక త్రీ సిక్స్టీ డేస్ ఆల్మోస్ట్ మీకు డిస్కౌంట్స్ నడుస్తూనే ఉంటాయి. nagasree diaries నుంచి వచ్చామని చెప్తేనే మీకు ఈ డిస్కౌంట్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. Only Nagasree Diaries YouTube channel ద్వారా మాత్రమే మీకు ఈ డిస్కౌంట్స్లో ఎక్కడైనా సరే అంటే ఏదో ఒక బెనిఫిట్ తోటి మీకు శారీస్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ప్రమోషన్ పేరిట మనం ఏదేదో కాకుండా మనకి యూజ్ అయ్యేలాగా, ఒక షాపు ప్రమోషన్ చేశారంటే నేను కూడా కొంటాను కాబట్టి నాతో పాటు మీకు కూడా బెనిఫిట్ ఉండేలాగా నేను ఆలోచిస్తాను. ఇది కూడా చాలా బాగుందండి. మొత్తం మీనాకారి వీవింగ్ వచ్చింది, రెండు వైపులా బెనారసీ బార్డర్. కలర్స్ చూసుకోండి, ఇక చీరల గురించి డౌట్ పడాల్సిన అవసరం లేదు. కానీ ఆన్లైన్లో బుక్ చేయడం కంటే కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే బాగుంటుంది సిటీలో ఉన్నవారు. అవుట్ ఆఫ్ సిటీ మీరు మామూలుగా బెంగళూరు, మద్రాస్ అలా మన సబ్స్క్రైబర్లు ఉన్నారు కదండి. అసలు మీరు నమ్మరు, చెన్నై నుంచి అలాగే బెంగళూరు నుంచి చాలా ఎక్కువ బుక్ చేస్తారు. మన సబ్స్క్రైబర్లు బెంగళూరులో చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా thank you so much అండి సపోర్ట్ చేస్తున్నందుకు. ఇక తర్వాత ఆంధ్ర, తెలంగాణ వ్యాప్తంగా ఆన్లైన్లో బుక్ చేయాలనుకునేవారు మీరు ఇలా ఏదైనా నచ్చితే పిక్ పంపించి ఆన్లైన్ ద్వారా మీరు తెప్పించుకోవచ్చు. సిటీలో ఉన్నవారు మాత్రం స్టోర్ని విజిట్ చేయండి. ఇవి ఎలా ఉన్నాయో ఫ్యాబ్రిక్స్ మీరు దగ్గరుండి చూసి నాకు మంచి రివ్యూ ఇవ్వండి. అంటే మీకు ఏ ఫీలింగ్ కలిగిందో అదే ఇవ్వండి. నేను ఏమన్నానంటే మీరు గుడ్ రివ్యూ ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఒకవేళ నిజంగా నచ్చితే మాత్రం మంచిగా ఇవ్వండి. మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగున్నాయి. ఆషు సిల్క్స్ ఎంపోరియంలో ఏంటంటే ఇటువంటి పట్టు శారీస్ ఎన్నో ఉన్నాయి. చాలా కొత్త కలెక్షన్ వచ్చేసింది. మీరు పట్టు చీరలు కావాలనుకుంటే మాత్రం నా సజెషన్ ఆషు సిల్క్స్ ఎంపోరియాన్ని విజిట్ చేయండి. అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా డిస్కౌంట్ ఉంది. nagasree diaries నుంచి వచ్చామంటే మీకు ఉండే ట్రీట్మెంటే వేరు. మీరు ఒకవేళ టెన్ థౌజండ్లో శారీ అనుకుని వెళ్ళినా కూడా nagasree diaries నుంచి వచ్చామని చెప్తే టూ ల్యాక్స్ శారీ కూడా మీరు చూస్తారంటే చూపిస్తారు. ఎంత బాగున్నాయి చూడండి, డిజైన్ కలర్స్ కానీ చాలా బాగున్నాయి. బ్యూటిఫుల్ శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేయొచ్చు. Ashu Silks Emporium, Kothapet, Vasavi Colony. నేను మీకు వీడియోలో ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా మీరు స్టోర్ వారికి కాల్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్. బెనారసీ పట్టు స్టైల్లో ఉన్నాయి. కలర్స్ కూడా బాగున్నాయి, మంచి కలర్స్ వచ్చాయి. మరీ బ్రైట్ కాదు, మరీ లైట్ కాదు అన్నట్టుగా చాలా బాగున్నాయి. మొత్తం మీనాకారి వీవింగ్.
చిన్న చిన్న ఫంక్షన్స్కి, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, తిరుపతి వెళ్ళినప్పుడు, లేదు అంటే ఏదైనా అకేషన్ ఉండడం అంటే ఫంక్షన్స్, ఎవరివైనా ఫంక్షన్స్ ఉండి పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. వెయిట్ కూడా అంత ఉండదు. నేను సేమ్ ఇదే మీనాకారి వాళ్ళ ఓపెనింగ్ రోజున కట్టుకున్నాను. Maroon gold, sorry red gold, అది థర్టీ ఫైవ్ థౌజండ్. సేమ్ ఇలా ఉంటుంది నా శారీ, సేమ్ ఈ రెడ్ శారీ లానే. ఎంత బాగుందంటే నేను ఫస్ట్ భయపడ్డాను, అంత హెవీ డిజైన్ నేను ఇప్పుడు ఈ ఏజ్లో కట్టుకుంటే బాగుంటుందా ఫిఫ్టీ ప్లస్కి వచ్చి అని అనుకున్నా. కానీ కడితే మాత్రం చాలా బాగుందండి. అందుకే చెప్తున్నాను కదా, వయసుతో సంబంధం లేదు, చీర నచ్చితే హాయిగా తీసుకుని మనం కట్టుకోవడమే. బ్యూటిఫుల్ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని Ashu Silks Emporium వారికి పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఇలా మీనాకారి వీవింగ్ తోటి చాలా శారీస్ ఉన్నాయి. డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా ఇస్తాను, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు.
తక్కువ నుంచి అని కాదండి, మామూలుగా కూడా Ashu Silks Emporiumలో two grams three grams pure gold zari పట్టు చీరల మీద కూడా thirty to fifty percent discount ఉంది. మీరు చక్కగా యూజ్ చేసుకోండి. అంటే మార్కెట్లో మీకు దొరుకుతున్న చీరకి దీనికి కంపేర్ చేసి చూసినప్పుడు మీకు ఆ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తున్నట్టుగా అర్థమవుతుందండి. అంత తక్కువ ధరలో వస్తాయి. వన్ ల్యాక్ శారీ ఉందంటే ఒక సిక్స్టీ థౌజండ్కి వచ్చేస్తుంది. ఒకసారి విజిట్ చేయండి, మీరు అన్నీ చూడండి. మీరు కనుక ఖచ్చితంగా అక్కడికి వెళ్తే తీసుకుంటారు, నాకు తెలుసు. తీసుకున్నప్పుడు మీరు ఒక మంచి కమెంట్ పెట్టండి. మీ రివ్యూ ఏంటంటే స్టోర్ వారికి కూడా హెల్ప్ అవుతుంది, నేను మంచి చీరలు చూపించినందుకు నాకు కూడా హెల్ప్ అవుతుంది. రివ్యూ ఇస్తే చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి.